అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కి రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ మరోసారి షాక్ ఇచ్చాడు. ట్రంప్ని ఎలా బుట్టలో వేసుకోవాలో పుతిన్కి బాగా తెలుసు. తీయని మాటలు చెప్పి ట్రంప్ని క్రెమ్లిన్ బాస్ మాయ చేశాడు. నేను మోనార్క్ని అనుకుంటున్న ట్రంప్ని పుతిన్ బోల్తా కొట్టించాడు. ఎప్పటిలాగే సమావేశం అవుదామని ప్రతిపాదించాడు. దానికి గంగిరెద్దుల్లా ట్రంప్ తలూపాడు. పుతిన్ వేసిన వలలో పడి ట్రంప్ రెచ్చిపోయాడు. యుక్రెయిన్ అధ్యక్షుడికి వైట్ హౌస్ వార్నింగ్స్ ఇచ్చాడు. డాన్ బాస్ను వదులుకొని యుద్ధాన్ని ఆపేయమంటూ ఒత్తిడి తెచ్చాడు. ఎన్నో ఆశలు పెట్టుకొని వచ్చిన జెలెన్స్కీని నిరాశలో ముంచేశాడు. అసలు యుక్రెయిన్ యుద్ధాన్ని నిజంగా ట్రంప్ ఆపుతాడా? ఎందుకు ట్రంప్ వెనువెంటనే యూటర్న్ తీసుకుంటున్నాడు? ఎందుకు బుడాపెస్ట్ సమావేశాన్ని ట్రంప్ రద్దు చేసుకున్నాడు? అమెరికా అధ్యక్షుడిని పుతిన్ ఎలా బోల్తా కొట్టించాడు? Let's watch. Budapest meeting రద్దుకు కారణమేంటి? ట్రంప్కి పుతిన్ ఎలాంటి ఝలకిచ్చాడు? గాజాతో యుక్రెయిన్ను ఊహించుకొని ట్రంప్ బోల్తా పడ్డాడా? అమెరికాకు డొనాల్డ్ ట్రంప్ అధ్యక్షుడు, కానీ అతడు యూటర్న్లకు కూడా అధ్యక్షుడిగా మారిపోతాడేమో. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఫోన్ కాల్ ట్రంప్ ని పూర్తిగా మార్చేసింది. యుక్రెయిన్ విషయంలో అప్పటి వరకు చెప్పిన మాటలన్నీ నీటి మూటలయ్యాయి. పుతిన్తో రెండు వారాల్లో మీటింగ్ ఉంటుందని ఈ నెల పదిహేడున ట్రంప్ ప్రకటించాడు. యుక్రెయిన్ యుద్ధాన్ని ఆపడమే లక్ష్యమని తేల్చి చెప్పాడు. యుక్రెయిన్లోని డాన్ బాస్ ప్రాంతాన్ని రష్యా కోరినట్టు వెల్లడించాడు. మిగిలిన ప్రాంతాలను వదిలేస్తున్నట్టు పుతిన్ హామీ ఇచ్చాడని ట్రంప్ తెలిపాడు. అంతా బాగానే ఉంది, కానీ అప్పటికే యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ అమెరికాకు ప్రయాణమయ్యాడు. అతడి ప్రయాణం మధ్యలోనే ట్రంప్ ఈ కామెంట్లు చేశాడు. యుక్రెయిన్ అధ్యక్షుడు అమెరికాలో ల్యాండ్ అయ్యాడు. ఎన్నో ఆశలతో వైట్ హౌస్కు చేరుకున్నాడు. అధ్యక్షుడు ట్రంప్ హయాంలో రెండు వేల ఇరవై ఐదులో వైట్ హౌస్కు జెలెన్స్కీ రావడం మూడోసారి. మొదటిసారి ట్రంప్ జెలెన్స్కీ మధ్య మాటల యుద్ధం జరిగింది. రెండోసారి మాత్రం ఇరువురూ అద్భుతంగా కనిపించారు. మూడోసారి మాత్రం ఆ రెండింటికి విరుద్ధంగా జెలెన్స్కీ మాత్రమే విషాదంతో కనిపించాడు. పదిహేడున రాత్రి జెలెన్స్కీ వైట్ హౌస్కు వచ్చాడు. అతడు ఈసారి సూటు ధరించి కనిపించాడు. ట్రంప్ని కలిసిన తర్వాత జోక్స్ వేసుకున్నారు, అభినందనలు తెలుపుకున్నారు. అధ్యక్షుడు జెలెన్స్కీ యుక్రెయిన్ కోసం ఎన్నో భరించారని ట్రంప్ ప్రశంసించాడు. జెలెన్స్కీ అందమైన షూట్ వేసుకుని వచ్చాడని అభినందించాడు. జెలెన్స్కీ చాలా స్టైలిష్గా కనిపిస్తున్నాడని ట్రంప్ మెచ్చుకున్నాడు. నిజానికి జెలెన్స్కీ ఈ ప్రశంసల కోసం ఆరాటపడలేదు. అతడి లక్ష్యం వేరు.
తొమహాక్ మిస్సైళ్లను కోరడానికే వచ్చాడు. వాటిని కీవ్కు ఇస్తామని ట్రంప్ గతంలో చెప్పాడు. అందుకే జెలెన్స్కీ ఆశతో వచ్చాడు. అయితే పుతిన్ ఫోన్ కాల్ పరిస్థితిని మార్చేసింది. జెలెన్స్కీ ఆశలపై నీళ్లు చల్లింది. పదిహేడున జెలెన్స్కీ ప్రయాణంలో ఉన్నప్పుడే ట్రంప్కి మాస్కో నుంచి కాల్ వచ్చింది. పుతిన్తో సుమారు తొంభై నిమిషాల పాటు ట్రంప్ మాట్లాడాడు. ఈ కాల్తో తొమహాక్లపై ట్రంప్ యూటర్న్ తీసుకున్నాడు. ఈ ఫోన్ కాల్ నిర్మాణాత్మకంగా ఉందని వైట్ హౌస్ ప్రకటించింది. కానీ యుక్రెయిన్కు నిరాశని నింపింది. ఎందుకంటే ఫోన్ కాల్ అయిన కొన్ని గంటలకే బుడాఫెస్ట్లో పుతిన్తో సమావేశమవుతున్నట్టు ట్రంప్ చెప్పాడు. యుద్ధాన్ని ఎలాగైనా ఆపాలన్నదే లక్ష్యమని అమెరికా అధ్యక్షుడు తేల్చేశాడు. డాన్ బాస్ను యుక్రెయిన్ వదులుకొని యుద్ధాన్ని ఆపాల్సిందేనని ట్రంప్ తెలిపాడు. అలస్కా సమావేశానికి బుడాఫెస్ట్ సమావేశం కొనసాగింపేనని ట్రంప్ వివరించాడు. ట్రంప్ మరో చారిత్రాత్మక డీల్ కోసం ప్రయత్నం చేస్తున్నాడు. యుక్రెయిన్ ట్రంప్ ఆపేశాడన్న మాటే ముఖ్యమన్నట్టుగా వ్యవహరించాడు. కానీ ట్రంప్ చెప్పినంత సింపుల్గా యుక్రెయిన్ వాస్తవాలు లేవు. భూభాగ రాయితీలను ఇవ్వాలని జెలెన్స్కీపై ట్రంప్ ఒత్తిడి చేసినట్టు నివేదికలు వెల్లడిస్తున్నాయి. అంటే డాన్ బాస్లను వదులుకోమని ట్రంప్ ఇండైరెక్ట్గా చెప్పేశాడు. ఎన్నో ఆశలతో వచ్చిన జెలెన్స్కీ నిరాశతో వెనుదిరిగాడు. ఆ తర్వాత బుడాపెస్ట్ మీటింగ్పై ప్రపంచవ్యాప్తంగా చర్చ మొదలైంది. ఈ సమావేశానికి జెలెన్స్కీని పిలుస్తారా లేదా, యుద్ధం ఆగిపోతుందా అన్న ప్రపంచవ్యాప్తంగా హాట్ హాట్ డిస్కషన్స్ మొదలయ్యాయి. ముందు ఇరు దేశాల విదేశాంగ మంత్రులు కలుస్తారని వైట్ హౌస్ చెప్పింది. సీన్ కట్ చేస్తే నాలుగు రోజులకు మళ్లీ ట్రంప్ యూటర్న్ తీసుకున్నాడు. బుడాఫెస్టులో సమావేశం లేదు, గిమావేశం లేదని తేల్చేశాడు. ఇరు దేశాల మంత్రుల సమావేశం కూడా ఉండదంటూ వైట్ హౌస్ ప్రకటించింది. వేస్ట్ సమావేశాన్ని నేను కోరుకోవడం లేదంటూ ట్రంప్ వైట్ హౌస్లో చెప్పాడు. అమెరికా విదేశాంగ మంత్రి రూబియో, రష్యా విదేశాంగ మంత్రి లవ్రోవ్ మధ్య ఫోన్ సంభాషణలు ఉత్పాదకంగా ముగిసినట్టు ట్రంప్ చెప్పుకొచ్చాడు. కానీ వ్యక్తిగత సమావేశం అవసరం లేదన్నాడు. అంతేకాదు, భవిష్యత్తులో పుతిన్తో సమావేశాలు ఉండబోవని కూడా వైట్ హౌస్ వర్గాలు తేల్చి చెప్పాయి. ట్రంప్ ఎందుకు ఆకస్మికంగా యూటర్న్ తీసుకున్నాడు? ఆగస్టు పదిహేనున అలస్కాలోని యాంకరేజ్లో పుతిన్, ట్రంప్ ముఖాముఖి చర్చలు మూడు గంటల పాటు సాగాయి. కానీ ఎలాంటి ఒప్పందం ఇరువురూ కుదుర్చుకోలేదు. పుతిన్తో మాట్లాడి గెలవడం అంత సింపుల్ కాదని ట్రంప్కి అప్పుడే స్పష్టంగా తెలిసి వచ్చింది. అయినా సరే పుతిన్ ఫోన్ కాల్ చేసేసరికి ట్రంప్ మళ్లీ మెత్తబడ్డాడు. పుతిన్తో సంభాషణ పురోగతి సాధించామని ట్రంప్ చెప్పారు. కానీ ఈ పురోగతి ఏమిటో మాత్రం ఎవ్వరికీ తెలియదు. గాజాలో హమాస్ ఇజ్రాయెల్ యుద్ధాన్ని ట్రంప్ ఆపేశాడు. హమాస్ చెరలో బందీల విడుదల చేసేందుకు మార్గాన్ని సులభతరం చేశాడు. ఈజిప్టులో గాజా శాంతి సదస్సు నిర్వహించాడు. తాను ఆపాల్సిన యుద్ధం రష్యా యుక్రెయిన్దేనని ట్రంప్ ప్రకటించాడు. పుతిన్ ఫోన్ కాల్తో ట్రంప్లో ఆశలు రేగాయి. యుద్ధాన్ని ఆపొచ్చని సంబరపడ్డాడు. కానీ గాజా మాదిరిగా యుక్రెయిన్ యుద్ధం కాదు. యుక్రెయిన్ ముగింపు అంశం భౌగోళిక అంశాలపై ఆధారపడి ఉంది. ట్రంప్తో పుతిన్ తీయటి మాటలు చెప్పాడు. కానీ ఇరు దేశాల విదేశాంగ మంత్రుల సంభాషణల్లో రష్యా మళ్లీ పాతపాటే పాడింది.
ఆక్రమిత యుక్రెయిన్ భూభాగాలను వదులుకునేదే లేదని తేల్చి చెప్పింది. దీంతో మళ్లీ ట్రంప్కి పుతిన్ జలకిచ్చినట్టయింది. రష్యా వైఖరిలో ఎలాంటి మార్పు లేదని ఆ దేశ విదేశాంగ మంత్రి లవ్రోవ్ తేల్చి చెప్పాడు. తమ డిమాండ్ల విషయంలో యుక్రెయిన్లో ఎన్నికలు నిర్వహించాలని రష్యా కోరుతుంది. నాటో సభ్యత్వం యుక్రెయిన్కు ఇవ్వరాదని, రష్యన్ మాట్లాడేవారిని వేధించడం ఆపాలని మాస్కో డిమాండ్ చేస్తుంది. తాజాగా కూడా లవ్రోవ్ ఈ అంశాలనే ప్రస్తావించాడు. యుక్రెయిన్ అధ్యక్షుడిగా జెలెన్స్కీ పదవీకాలం ఏనాడో ముగిసిందని క్రెమ్లిన్ వాదిస్తోంది. జెలెన్స్కీని అధ్యక్షుడిగా గుర్తించేది లేదని తేల్చి చెబుతోంది. చట్టబద్ధత లేని జెలెన్స్కీతో చర్చలు జరిపేది లేదని స్పష్టంగా క్రెమ్లిన్ వివరిస్తోంది. దీంతో బుడాపెస్ట్ సమావేశం వృధా అని ట్రంప్ భావించాడు. అందుకే బుడాపెస్ట్ సమావేశంపై ట్రంప్ యూటర్న్ తీసుకున్నాడు. బుడాపెస్ట్ సమావేశం రద్దవడంతో మళ్లీ జెలెన్స్కీలో ఆశలు చిగురించాయి. తొమహాక్ మిస్సైళ్ల హోప్స్ మళ్లీ ఉదయించాయి. పుతిన్ యుద్ధాన్ని ఆపేలా చేయాలంటే లాంగ్ రేంజ్ ఆయుధాలు యుక్రెయిన్కు అవసరమని జెలెన్స్కీ చెబుతున్నాడు. నిజానికి వైట్ హౌస్లో జెలెన్స్కీ సమావేశంలో యుక్రెయిన్కు తొమహాక్లను ఇచ్చేది లేదని ట్రంప్ తేల్చేశాడు. ఈ యూటర్న్కి కారణం పుతిన్ ఫోన్ కాల్. యుక్రెయిన్ యుద్ధంలో కాల్పుల విరమణ సాధించడానికి రష్యాతో చర్చలు జరపాలని ట్రంప్ వాదించాడు. రష్యాతో చర్చలు జరపాలంటే యుక్రెయిన్కు తొమహాక్లను ఇవ్వొద్దని నిర్ణయించాడు. కానీ యుక్రెయిన్ భూభాగాన్ని వదులుకోవాలన్న ట్రంప్ నిర్ణయంపై విమర్శలు వ్యక్తమయ్యాయి. రష్యాకు మేలు చేసే నిర్ణయాలంటూ యూరోపియన్ విశ్లేషకులు ఆరోపిస్తున్నారు. గాజా యుద్ధాన్ని ఆపినట్టుగా యుక్రెయిన్ యుద్ధాన్ని కూడా ఒత్తిడితో ట్రంప్ ముగించాలని యత్నిస్తున్నారంటూ మండిపడుతున్నారు. నిజానికి గాజాలో హమాస్ను, ఇజ్రాయెల్ను ట్రంప్ బెదిరించాడు. యుద్ధం ఆపేయకపోతే హమాస్ను అమెరికానే అంతం చేస్తుందంటూ వార్నింగ్ ఇచ్చాడు. దెబ్బకు అటు హమాస్, ఇటు ఇజ్రాయెల్ కాల్పుల విరమణకు అంగీకరించారు. కానీ యుక్రెయిన్ విషయంలో పరిస్థితి అలా లేదు. పుతిన్ తమ డిమాండ్లకే కట్టుబడితేనే యుద్ధం ఆపేస్తానని పట్టుబడుతున్నాడు. యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీని బెదిరిస్తే యుద్ధం ఆగిపోదు. అయితే బుడాపెస్ట్ సమావేశం రద్దు తర్వాత ఏం జరగబోతోంది? అర్థం పర్థం లేని యుక్రెయిన్ యుద్ధాన్ని ఆపడానికి, యుద్ధం పేరిట జరిగే హత్యలను నివారించడానికి అధ్యక్షుడు ట్రంప్ కట్టుబడి ఉన్నారని వైట్ హౌస్ చెబుతోంది. శాంతియుత, దౌత్యపరమైన పరిష్కారాలను అన్వేషిస్తున్నట్టు అధ్యక్ష కార్యాలయం వెల్లడిస్తుంది. ప్రస్తుతానికైతే ట్రంప్ ప్రయత్నాలు ఆగిపోయాయి. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగున మొదలైన యుక్రెయిన్ యుద్ధం మూడున్నరేళ్లకు పైగా సాగుతుంది. ఈ యుద్ధాన్ని అధ్యక్ష బాధ్యతలు చేపట్టిన ఇరవై నాలుగు గంటల్లో ఆపేస్తానని ట్రంప్ చెప్పుకొచ్చాడు. కానీ తొమ్మిది నెలలైనా ట్రంప్ ప్రయత్నాల్లో మాత్రం ఎలాంటి పురోగతి కనిపించడం లేదు.